హల్చల్ అవుతుంది. శివాజీ గారు మాట్లా మాట్లా మాట్లాడిన మాటలు, అలాగే అనసూయ గారు మాట్లాడిన మాటలు. ఎందుకంటే శివాజీ గారు చేసింది తప్పు ఏంటి అనేది నాకు అర్థం అవ్వట్లేదండి. ఎందుకంటే అనసూయ అనసూయ గారు అంత చెప్తున్నారు, దానికి తప్పు పట్టాల్సింది మన అనసూయ గారిని. ఎందుకంటే శివాజీ గారు ఒక మహిళలు ఇలా ఉండాలి అని చెప్పారు, కానీ పేరు పెట్టి వీరు వాళ్ళు అని చెప్పలేదు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది అన్నట్లు మనం చెప్పాం. కానీ అక్కడ చెప్పిన విషయం ఏముందండి, మనం స్త్రీని ఎలాగ ఒక దేవతతో పోలుస్తాం, అదే సీతగా సీతమ్మ పోలుస్తాం, పార్వతీదేవిగా, అన్నపూర్ణాదేవిగా, లక్ష్మీదేవిగా కట్టుబొట్టు అన్ని చూసి మనల్ని మెచ్చుకుంటారు. ఎందుకంటే పరాయి దేశస్తులైన అమెరికా వాళ్ళైనా సరే మన కట్టుబొట్లనే కాపీ కొడుతున్నారు. ఇప్పుడు జై శ్రీకృష్ణ అనుకుంటా రోడ్లెంబడ పట్టు చీరలు కట్టుకొని తిరుగుతున్నారు. అక్కడ శివాలయాలు ఉన్నాయి, పెద్ద గణపతి గుడి ఉంది అక్కడ. ఇవన్నీ మనల్ని చూసి వాళ్ళు కాపీ కొడుతున్నప్పుడు వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటండి, ఆ పొట్టి పొట్టి బట్టలు, ఆ తిండి, అవే అండి నేర్చుకోవాల్సింది. మనల్ని వాళ్ళు చూసి మంచి సాంప్రదాయంగా ఉండి ఫోటోలు, వీడియోలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ హల్చల్ అవుతున్నాయి, అందరికీ తెలుసు. మనం ఏమైతున్నాయండి, ఇప్పుడు ఆయన మాట్లాడింది తప్పు తప్పు అంటున్నారు, కానీ మనం పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరుగుతున్నాం. ఇప్పుడు సినీ పరిశ్రమలో వాళ్ళ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు తప్పగానే వేసుకుంటారు, కానీ వాళ్ళు షూట్ అయిపోయినాక కప్పుకొని వస్తారు, ఆ విషయం వారికి కనపడదు. ఇప్పుడు మీరు షూట్లో ఎగిరినారు అంటే వాళ్ళ కడుపు తిప్పలు వాళ్ళకి చూపించుకుంటున్నారు, వాడికి అయిపోయింది. కానీ మనం ఇంట్లో ఎలా ఉండాలి, బయట ప్రపంచానికి ఏం చెప్పాలి, చెప్పాల్సిన విషయం ఏమండి, మనం భారతీయ సంస్కృతితో ఉంటాం. కట్టుబొట్టు, గాజులు, పూలు అన్ని అన్నీ ఉండాలి. అట్లీస్ట్ అలా లేదు అంటే కూడా ఇప్పుడు ఆల్రెడీ సింపుల్గా వాచి, గాజు అనేది తయారైనారు. ఓకే, శారీలు కట్టుకోవాలి, లంగా హాఫ్ శారీలు వేసుకోవాలి, చూడిదార్లు ఉన్నాయి, లెహంగాలు ఇన్నోటి ఉన్నాయి కదండి. పొట్టి బట్టలు వేసుకునే కూడా ఒకటి ఉంటుందండి. ప్రతిదీ బీచ్లో తిరిగినట్టు ఇంట్లో కూడా తిరుగుతామంటే ఎలాగా? ఇంట్లో మీ నలుగురు ఇంట్లో ఓకే, కానీ బయట మనం చెప్పేటప్పుడు ఎలాగుండాలి అంటే, మనం ఒకరికి నీతులు చెప్తున్నాము అంటే మనం కూడా పద్ధతిగా ఉండాలి. ఎందుకు శివాజీ గారికి మేము ఇప్పుడు ఆయనకి సపోర్టెడ్గా అంటే సపోర్టెడ్ కాదు, ఒక మహిళ గురించి ఆయన చెప్పారు, ఆ విషయాన్ని మేము ఈరోజు చెప్తున్నాము. ఎందుకంటే మహిళలు ఇలా ఉండాలి. ఆ కోర్టు సినిమాలో వచ్చినప్పుడు ఎవరు ఏమనలేదు, కోర్టు సినిమా బాగా ఎంజాయ్ చేశారు కదా, ఆ సినిమాలో శివాజీ గారు అన్నారు కదా, అదే మాట ఇప్పుడు బయట అన్నారు. అప్పుడు అంటే కోపం రాలేదు సినిమా కాబట్టి, ఇప్పుడు నేను జీవితంలో అంటే కోపం వచ్చిందా? ఇది ఇప్పుడు ఒక అనసూయ గారికే కాదండి, ఈ టాపిక్ ఇంతవరకు వచ్చింది కాబట్టి యాజ్ ఏ మన మహిళలుగా మన ప్రవర్తన బట్టే ఎదుటి వాళ్ళు ఎలాగుంటారు అనేది ఉంటుంది. మన వేషధారణ బట్టి అమ్మ అనాలి, కానీ ఏమే వస్తే అనేటట్లు ఉండకూడదు. ఎప్పుడు మన వేషధారణ నీట్గా మంచిగా ఉంటుందో వారికి అందరిని అమ్మ అని చేతులెత్తి మొక్కుతారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చుడిదార్లు, సల్వార్లు అన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ వేసుకోవచ్చు. దయచేసి మేము ఈరోజు ఈ ఉద్దేశం చెప్పడం ఏమంటే, అమెరికాని చూసి మనం నేర్చుకోవాల్సింది వాళ్ళ కట్టుబొట్లు కాదు, మనవి వాళ్ళు నేర్చుకున్నారు.
అంటే ఎగేసుకొని అమెరికా పోతామని కాదు. ఇప్పుడు అప్పట్లో గాంధీ గారు ఏమన్నారు, అర్ధరాత్రి మహిళ నడిచిన నడిచినప్పుడు స్వాతంత్రం వచ్చిందంటున్నారు. అర్ధరాత్రి కాదు, పట్టపగలు పోయికి మరి మహిళ భయపడుతున్నారు. ఎందుకు అంటే మన వేషధారణ కొంచెం అలాగే ఉంటుంది. రాత్రి అనేది అన్నప్పుడు ఇప్పుడు ఇలా తిరిగితే రాత్రి ఎప్పుడు మొగళ్ళని రెచ్చగొట్టినట్టే అవుతుంది కదా. దాన్ని పట్టించుకోరు. కానీ నన్ను మాట్లాడినారు, నన్ను చేసినారు అని అనసూయ గారంటే అది అందరూ మహిళలకు వస్తుంది. కానీ మిమ్మల్ని ఒక్కరిని అనేది ప్రత్యేకంగా అనలేదండి. మేము ఈరోజు శివాజీ గారికి ఎందుకు సపోర్టెడ్గా వస్తున్నామంటే సపోర్టెడ్ అని కాదండి, ఆయన చెప్పిన దానిలో రైట్ ఉంది, ఆ దానికి మేము చెప్తున్నాము. మహిళలు ఇక్కడే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మేము చెప్పదలసినది ఏమి అంటే మన కట్టుబొట్టు, మన సాంప్రదాయాలను కాపాడండి. అదే మేము ఒక్కటి కోరుకునేది, కానీ మిగతాది ఏం లేదు. తప్పు ఉద్దేశంతో కూడా మేము వీడియో చేయట్లేదండి. ఈ విషయాన్ని అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఎందుకంటే రాంగరంగ కాలం ఎలా వెళ్తుందో మీకు తెలుసు కాబట్టి మేము ఇది కరెక్ట్ అనే మేము చెప్తున్నాము. మీరు చూసే వాళ్ళు చూడొచ్చు, లేని వాళ్ళు లేదు. కానీ శివాజీ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మేము కూడా చెప్తున్నాం యాజ్ ఏ మహిళగా. నేను ఒక D V M C member, district vigilance committee member అండి, కర్నూలు జిల్లా. నా పేరు గొందిపల్ల మాలతి అండి. ఖండిస్తున్నాము, ఎందుకంటే మహిళలు సాంప్రదాయపరంగా ఉండాలని మా చిన్న విన్నపము.